Bollywood Tollywood cross over, Salman ఖాన్తో దిల్ రాజు భారీ project. Bollywood star Salman Khan Tollywood బడా నిర్మాత దిల్ రాజు మరియు స్టార్ డైరెక్టర్ వంశీ పైడిపల్లి కలయికలో కొత్త ప్రాజెక్ట్ చేయబోతున్నాడు. వంశీ చెప్పిన కథ నచ్చడంతో సల్మాన్ ప్రాజెక్టుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడట. దిల్ రాజు ఈ ఏడాది గేమ్ చేంజర్, తమ్ముడు వంటి సినిమాలతో ఫ్లాపులు అందుకోగా సంక్రాంతికి వస్తున్నాంతో బ్లాక్ బస్టర్ అందుకున్నాడు. ఈ సినిమా యాక్షన్, డ్రామా, ఎంటర్టైన్మెంట్ అన్ని అంశాలు కలిగి ఉంటుంది అని అనుకున్నట్లు జరిగితే ఈ క్రాస్ ఓవర్ ప్రాజెక్ట్ త్వరలో సెట్స్ పైకి వెళ్లే అవకాశం ఉంది. బాలీవుడ్ సూపర్ స్టార్ సల్మాన్ ఖాన్ ఈ మధ్యకాలంలో జోరు తగ్గించారు. ట్రెండ్కి తగినట్లుగా మారకపోవడంతో ఆయన సినిమాలు ఫ్లాప్ అవుతున్నాయి. ఇటీవల కోలీవుడ్ డైరెక్టర్ ఏఆర్ మురుగదాస్ డైరెక్షన్లో ఆయన నటించిన సికందర్ అట్టర్ ఫ్లాప్ కావడంతో సల్మాన్ డీలా పడిపోయాడు. ఒకప్పుడు ఇండియాలోనే నెంబర్ 1 హీరోగా వరుస సూపర్ హిట్లు అందుకున్న ఆయన మళ్లీ పుంజుకోవాలనే సంకల్పంతో ఉన్నారు. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు ఇండియన్ సిల్వర్ స్క్రీన్పై దున్నేస్తున్న టాలీవుడ్తో జతకట్టేందుకు సిద్ధమయ్యారు. తెలుగు సినీ పరిశ్రమలో టాప్ ప్రొడ్యూసర్ అయిన దిల్ రాజు నిర్మాణంలో సల్మాన్ ఖాన్ ఓ చిత్రాన్ని చేయబోతున్నట్లు తెలుస్తోంది. ఈ ప్రాజెక్టుపై ఎప్పటి నుంచో ప్రచారం జరుగుతున్నా ఇటీవల సల్మాన్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు తెలుస్తుంది. ఈ చిత్రానికి వంశీ పైడిపల్లి దర్శకత్వం వహించనున్నారు. ప్రభాస్తో మున్నా, జూనియర్ ఎన్టీఆర్తో బృందావనం, రామ్ చరణ్తో ఎవడు, మహేష్ బాబుతో మహర్షి, అక్కినేని నాగార్జున, కార్తీ కాంబోలో ఊపిరి తీసిన వంశీ పైడిపల్లి తమిళ స్టార్ హీరో విజయ్తో వరిసు, తెలుగులో వారసుడు తీసి హిట్ కొట్టిన సంగతి తెలిసిందే. 18 ఏళ్ల కెరీర్లో వంశీ పైడిపల్లి తీసింది కేవలం 6 సినిమాలు మాత్రమే. ఇందులో 5 చిత్రాలకు దిల్ రాజే నిర్మాత. సినిమాలు తక్కువే అయినా వంశీకి టాలీవుడ్లో మంచి క్రేజ్ ఉంది. ఈ నేపథ్యంలోనే సల్మాన్ ఖాన్తో తాను తీయబోయే చిత్రానికి వంశీ పైడిపల్లినే డైరెక్టర్గా సెలెక్ట్ చేసుకున్నాడట దిల్ రాజు. వంశీ చెప్పిన కథకి ఇంప్రెస్ అయిన సల్మాన్ మూవీ చేద్దామని గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టు తెలుస్తోంది. నిర్మాతగా దిల్ రాజు ఈ ఏడాది మిశ్రమ ఫలితాలను అందుకున్నారు. సంక్రాంతి సీజన్లో ఎన్నో అంచనాలతో రిలీజ్ అయిన గేమ్ చేంజర్ డిజాస్టర్ అవడంతో దిల్ రాజు బాగా నష్టపోయారు. అయితే వెంటనే సంక్రాంతికి వస్తున్నాం చిత్రం ఆయనకు ఊపిరిచ్చింది. సంక్రాంతికి వస్తున్నాంకి వచ్చిన లాభాలతో పోలిస్తే గేమ్ చేంజర్కి వచ్చిన నష్టాలు ఇంకా ఎక్కువేనని తెలుస్తోంది. ఇక ఇటీవల నితిన్తో తమ్ముడు చిత్రాన్ని భారీ బడ్జెట్తో నిర్మించిన ఆయనకు భారీ షాక్ తగిలింది. సుమారు 75 కోట్ల బడ్జెట్తో ఈ చిత్రాన్ని నిర్మిస్తే కనీసం పావువంతు కూడా కలెక్షన్ రాలేదట. ఇలా ఈ ఏడాది రెండు భారీ డిజాస్టర్లు, ఓ ఇండస్ట్రీ హిట్తో ఆయనకు మిశ్రమ ఫలితాలు వచ్చాయి. తాజాగా ఓజీకి నైజాం డిస్ట్రిబ్యూషన్ తీసుకున్న ఆయనకు లాభాలు గట్టిగానే వచ్చాయట. ఈ విషయాన్ని దిల్ రాజే స్వయంగా వెల్లడించారు.